రైతులను ఆదుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని కడప జిల్లా తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ మహిళా అధ్యక్షురాలు శ్వేతా రెడ్డి పేర్కొన్నారు. కడప జిల్లా కాశీనాయన మండలం నరసాపురంలో రైతుల సమస్యలపై తహసీల్దార్కు వినతిపత్రం అందించారు. రాష్ట్రంలో వాలంటీర్ల వ్యవస్థ పూర్తిగా ఏకపక్షంగా ఉందని, ఏమి జరుగుతుందో పథకాలు అమలవుతున్నాయో వాలంటీర్లు ప్రజలకు తెలపడం లేదని విమర్శించారు.
దానికోసం అయితే
సార్ ఇప్పుడు లేదు, పర్వాలేదు, వచ్చినప్పుడైనా తెలియదు. మా ఊరికి పాపిడిపల్లికి మూడు కిలోమీటర్లు. ముసలోళ్ళకి ఎవరు పోయి వచ్చి పోతారు అంత దూరము? చెప్పొచ్చు కదా, కావాలంటే చెప్పరు. ఏమున్నాయి ఎవరో మోటార్ సైకిల్ ఉన్న అయితే పోతారు.
రైతులే నా ప్రాణం అంటున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రైతుల ప్రాణాలు తీసుకుంటున్నాడని విమర్శించారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏడు వందల అరవై ఏడు మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని, మహిళలకు రక్షణ కరువు ఉందని ఘాటుగా విమర్శించారు.
ఈరోజు నర్సాపురం గ్రామంలో ఈ నివర్ తుఫాను కారణంగా చాలామందికి పంట నష్టం జరిగింది. ఇది కొంతమంది లబ్ధిదారులకు మాత్రమే నష్టపరిహారం అందింది, ఇంకా చాలామందికి అందలేదు. దాని గురించి ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది.
పేదలకు ఇచ్చే ఇళ్ల పట్టాలు అర్ధరహితమని, ఒక్క సెంటు స్థలంలో ఎంత ఇల్లు కట్టుకుంటారని విమర్శించారు. ఇంటి పట్టాలు కూడా దారి తెన్ను లేకుండా శ్మశానాలు కొండల గుట్టల్లో చేస్తే అక్కడ జీవనం ఎలా సాగిస్తారని విమర్శించారు. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఊసేలేదని, నామమాత్రపు కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి రైతులను మోసం చేస్తున్నారని దుయ్యబట్టారు.
డిపార్ట్మెంట్ కానీ రైతులకు అవగాహన కల్పించి వాళ్ళ ప్రభుత్వ పథకాలన్నీ సక్రమంగా అందేటట్లు చూ చూసుకోవాల్సిందిగా కోరుతున్నాము.